మతం కాదండి. మిమ్మల్ని ఏదో మతం మారండి, లేకపోతే అలా చేయండి, ఆచారాలు ఏం కాదండి. అది మీ మనసు. యేసుక్రీస్తు ప్రభువు దేవుడండి. నరుడుగా ఈ లోకానికి వచ్చాడండి. ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరములు ఆ ఇశ్రాయేలు దేశములో, భూమి నడిమధ్యన ఉన్న దేశములో 33.5 సంవత్సరములు జీవించి తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడండి. అయితే ఆ దేవుడు ఆ ఇశ్రాయేలు దేశంలో ఎంతో మందిని స్వస్థపరిచాడండి. అంటే అనారోగ్యంగా ఉన్న వాళ్ళని, చనిపోయిన వాళ్ళని బ్రతికించాడండి. ఒక లాజర్ అనే ఒక మనిషి చనిపోతే 3 రోజులు ఆయన్ని సమాధి చేయబడితే ఆయన యేసు ప్రభు వారు వచ్చి మాటతో ఆయన్ని బ్రతికించాడండి. అలాగే ఒక స్త్రీ రక్తస్రావంతో 12 సంవత్సరములు ఏంటంటే ఇప్పుడంటే క్యాన్సర్ అండి అది. అటువంటి రక్తస్రావంతో అవుతున్న బిడ్డని ఎంతోమంది జనములో ఆ యేసు ప్రభు వారు అంగీ ముట్టుకుందండి. ఆ స్త్రీ అంగీ ముట్టుకోగానే ఆవిడ స్వస్థపడిందండి. ఒక పక్షవాయు రోగండి, బేతెస్దు కోనేరు దగ్గర పడి ఉన్నాడండి 33.5 సంవత్సరం నుంచి లెగలేక. ఆ బేతెస్దు కోనేరులో ప్రతిరోజు ఎవరైతే ముందుగుండా పడతారో ఆ కోనేరులో వాళ్ళు స్వస్థపడేవాళ్ళండి. అయితే ఈ పక్షవాయు రోగి లేవడానికి మరి అవకాశం లేక అలాగే 33.5 సంవత్సరములుంటే యేసు ప్రభు వారు ఆ దారిని వెళ్తా బతిమాలేడండి, ఏసయ్యా ఏసయ్యా అని. అప్పుడు ఆ యేసు ప్రభు వారు వచ్చి ఆయన్ని లేవనెత్తాడండి. ఆ పక్షవాయు రోగి లేచి నడిచాడండి. అలాగే ఒక దీనురాలు బిడ్డ చనిపోతేనండి బ్రతికించాడండి. ఒక మహారాజండి, హిజ్కియా మహారాజని ఆ ఇజ్రాయేల్ దేశం పరిపాలన చేసేవాడండి. ఆయనకి వెన్ను మీద గెడ్డొచ్చిందండి. అంటే ఇప్పుడైతే క్యాన్సర్ అండి. అటువంటి గెడ్డ వస్తే ఒక ప్రవక్త వెళ్ళి, నువ్వు చనిపోతున్నావు, ఇంకా మీరు నీ దేశాన్ని చక్కపెట్టుకో, నీ ఇంటిని చక్కపెట్టుకో అని చెప్పారండి. అయితే ఆయన తలుపులేసుకుని కన్నీరు పెట్టి ప్రార్థన చేశాడండి దేవుడికి. దేవా, ఈ బ్రతుకున్న కాలంలోని ఎవరికైనా ఉపకారం చేసి నేను మంచిగా బ్రతికి నేను ఎవరికైనా మంచి చేస్తే ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకుని నన్ను స్వస్థపరచని ఆయన బ్రతిమలాడాడండి. అప్పుడు అదే ప్రవక్త మళ్ళీ వెనక్కొచ్చి నీకు 15 సంవత్సరములు ఆయుషిస్తానని వాగ్దానం చేశాడండి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద రోగాలు వస్తాయి, తగ్గుతాయి, దేవుడు స్వస్థపరుస్తాడండి. ఆయుష్ అయినా, ఆరోగ్యమైన, ఐశ్వర్యమైన, ధనమైన, సంపదైనా, బిడ్డలనైనా దేవుడిస్తాడండి. కానీ మనం యథార్థంగా ఉండాలండి. యథార్థంగా బ్రతికి ఆ దేవుడు, ఆ నిజదేవుడు సృష్టికర్తని మనం ఆరాధిస్తే మనము నిత్యలోకం ఉందండి. అక్కడ స్వర్గం అంటారండి, అదే పరలోకం అండి. ఆ నిత్యలోకంలో మనం చేరాలంటే ఆ నిజదేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజదేవుణ్ణి తెలుసుకుని ఆ నిత్యలోకంలో సావు పుట్టుకలు లేవండి. అక్కడ సంతోషంగా ఆ పరలోకంలో ఉంటామండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలండి. మనకి ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు దేవుడు కాదండి, బాగున్నప్పుడు దేవుణ్ణి ఆరాధించాలండి. దేవుడికి వయసు, కులము, మా ప్రాంతము, దేశము లేదండి. అందరూ ఆయన బిడ్డలమేనండి. ఒక స్త్రీ ఒక పురుషుడు రెండే జాతులండి మానవుల్లో మనం పెట్టుకున్నాయండి. కాబట్టి ఆ నిజదేవుణ్ణి తెలుసుకుని ఆ నిత్యలోకం చేరతారని మేము ఈ గ్రామం వచ్చామండి. మీరు ఇట్టే భోజనాలకో మీరు ఇచ్చే డబ్బులకో మేము ఏది ఆశపడి రాలేదండి. ఆ దేవుడు, ఆ సర్వ సృష్టికర్త 2023 సంవత్సరముల క్రితం బైబిల్లో పొందుపరిచాడండి, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని. కాబట్టి మీరు ఆ నిజం తెలుసుకుని ఆ నిత్యలోకం చేరతారని ఆ దేవుణ్ణి బట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఆమేన్. ప్రజలారా, మరి మీరు ఏ పనిలో ఉన్నను కళ్ళు మూసుకుంటారని ప్రార్థిస్తున్నాను.